Welcome to my YouTube channel Ramesh online. ఎన్నికల వేళ ఏపీ ఉద్యోగులకు అకౌంట్లలో ఒక్కొక్కరికి యాభై వేల రూపాయల నుంచి లక్ష వరకు జమ, ఎన్నికలలోపే మిగతా వారికి కూడా జమ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఎన్నికల వేళ బకాయిల తాయిలం, ఉద్యోగులకు సరెండర్ లీవ్స్ నగదు చెల్లింపు, ఒక్కొక్కరి ఖాతాలో యాభై వేల రూపాయల నుంచి లక్ష వరకు జమ, ఇన్నాళ్ళు వేధించి ఇప్పుడు బుజ్జగింపుల, మిగిలిన బకాయిల సంగతి ఏంటని ఉద్యోగుల ప్రశ్న. ఐదేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులను అనేక రూపాల్లో రాచరంపాన పెట్టిన ప్రభుత్వానికి పోలింగ్ తేదీ సమీపిస్తున్న వేళ వారిపై ఎనలేని ప్రేమ పుట్టుకొచ్చింది. ఉద్యోగులకు సరెండర్ లీవ్ బకాయిలను హడావిడిగా చెల్లిస్తోంది. పోలీసులతో పాటు కొన్ని కేటగిరీల ఉద్యోగుల ఖాతాల్లో గురు శుక్రవారాల్లో బకాయిలు జమ అయ్యాయి. ఒక్కొక్కరి ఖాతాల్లో యాభై వేల రూపాయల నుంచి లక్ష వరకు వేయగా ఎన్నికలలోపే మిగతా వారి ఖాతాల్లోనూ వేసే అవకాశం ఉంది. ఇన్నాళ్ళు తమపై కక్ష కట్టి హక్కులను కాలరాసి స్వేచ్ఛను హరించి గొంతును నొక్కేసిన ప్రభుత్వం ఎన్నికల ముందు ఎరవేస్తోందా అని ఉద్యోగ సంఘ నేతలే ప్రశ్నిస్తున్నారు. మాలోని ఆగ్రహం ఎన్నికల్లో దెబ్బతీస్తుందని గ్రహించే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లుంది. మాకు హక్కుభుక్తంగా రావాల్సినటువంటి సరెండర్ లీవ్ సొమ్ముల్ని విడుదల చేసి ఏదో లబ్ధి చేకూరుస్తున్నట్లుగా చేస్తోంది. ఇక న్యాయబద్ధమైన డిమాండ్ను నెరవేర్చాలంటూ మేము ఎప్పటి నుంచో గొంతు చించుకొని అరుస్తున్నా పట్టించుకో పట్టించుకోలేదు. ఇప్పుడు పైగా మా ఆందోళనను ఉద్యమాలను ఉక్కుపాదంతో అణచివేసింది అని ఉద్యోగ సంఘ నేతలైతే గుర్తు చేస్తున్నారు. మాకు రావాల్సినటువంటి బకాయిలు చాలా ఉన్నాయి. సుమారు పదిహేడు వేల కోట్ల వరకు చెల్లించాల్సి ఉండగా అవన్నీ పెండింగ్లోనే ఉంచేసింది. సరెండర్ లీవ్ బకాయిలు మాత్రమే చెల్లిస్తోంది. అది అందరికీ ఒకేసారి ఇవ్వకుండా విడతల వారీగా రోజుకు కొందరి ఖాతాల్లో వేయటం దేనికి సంకేతమని ఉద్యోగ సంఘం నేత ఒకరు ప్రశ్నించారు. అదేవిధంగా పదిహేడు వేల కోట్ల మాట ఏంటి అనేటువంటి సబ్ టైటిల్తో ఉన్న మరో న్యూస్ను చూస్తున్నాం. ఉద్యోగులకు ప్రభుత్వం మొత్తంగా పదిహేడు వేల కోట్లకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. డిఏ పిఆర్సీ బకాయిలు ఏడు వేల ఐదు వందల కోట్లయితే రావాల్సి ఉంది. అదేవిధంగా వాటిని రెండు వేల ఇరవై ఏడులోగా దశల వారీగా చెల్లిస్తామని నోటి మాటగా చెప్పడమే తప్ప ఉత్తర్వులు ఇవ్వలేదు. అంటే ఆ బాధ్యతను వచ్చే ప్రభుత్వం పైకి నెట్టేసింది. టీఏ డిఏ బకాయిలు రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల వరకు ఉన్నాయి. సరెండర్ లీవ్ బకాయిలు రెండు వేల రెండు వందల యాభై కోట్లు ఉండగా వీటిలో పోలీసులకు చెల్లించాల్సిన సొమ్మే ఐదు వందల కోట్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి పెండింగ్లో ఉన్న బకాయిలు మరో మూడు వందల కోట్లు. మెడికల్ రీయింబర్స్మెంట్ పెండింగ్ బిల్లులు నూట పద్దెనిమిది కోట్లు విడుదల చేయలేదు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ ఉద్యోగుల జీతాల నుంచి మినహాయించిన సిపిఎస్ మొత్తాన్ని ప్రాన్ ఖాతాకు జమ చేసిన సుమారు తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు ఉన్నాయి. సిపిఎస్ పెన్షన్లకు నగదు రూపంలో చెల్లించాల్సిన డిఏ బకాయిలు రెండు వేల ఒక వందల కోట్లు ఉంది. రెండు వేల ఇరవై రెండులో ఇవ్వాల్సిన రెండు డిఏ బకాయిలు కలిపి నాలుగు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ మరొక టైటిల్తో ఉన్నటువంటి న్యూస్ అయితే మనం చూస్తున్నాం.
గతంలో ఎప్పుడూ లేనంతగా సర్కారు ఉద్యోగులను పలు రకాలుగా వేధించింది. పదకొండో పీఆర్సీలో మోసగించింది. మధ్యంతర భృతి ఇరవై ఏడు శాతం ఉంటే దానిలో నాలుగు శాతం తగ్గించి ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చింది. ఉద్యోగులు ఐఆర్తో పొందిన జీతం కంటే ఫిట్మెంట్తో తీసుకున్న జీతం తగ్గిపోవటం చరిత్రలోనూ తొలిసారి. ఇంటి అద్దె భత్యంలోనూ కోత పెట్టింది. రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి ముప్పై శాతం హెచ్ఆర్ఏను ప్రస్తుతం ఇరవై నాలుగు శాతం తగ్గించింది. జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి ఇరవై శాతం హెచ్ఆర్ఏను పదకొండవ పదహారు శాతంకు తగ్గించేసింది. అదేవిధంగా పదకొండవ పిఆర్సీ సిఫార్సు చేసినటువంటి పే స్కేల్ను పూర్తి స్థాయిలో అమలు చేయకుండా పన్నెండవ పిఆర్సీ వేసింది. జూలై నుంచి కొత్త పిఆర్సీ అమలు కావాలి, ఆలస్యమైనందున ఐఆర్ ఇవ్వాలి. ఆ గడువు దాటి పది నెలలైనా సరే ఇంతవరకు అయితే ఐఆర్ను ప్రకటించలేదు. సో ఇది పెండింగ్ బకాయిల గురించి ఇప్పటివరకు అందినటువంటి సమాచారం. ఇది ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి పెండింగ్ బకాయిల సమాచారం కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, thank you thank you for watching my videos.